శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశి వారు సైలెంట్గా ఉండండి. ఈ అమావాస్య తర్వాత నుండి కూడా శుభవార్తలు వినబోతూ ఉన్నారు. మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది మీకు. వృశ్చిక రాశి వ్యక్తులు వినబోయేటటువంటి శుభవార్తలు తెలిస్తే మీ కళ్ళలోంచి ఆనంద బాష్పాలు వచ్చి మీ కన్నీళ్లను మీరే ఆపుకోలేరు. మరి ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం నాడు ఉన్నటువంటి మహాలయ అమావాస్య రోజున సంభవిస్తున్నటువంటి సూర్యగ్రహణం తర్వాత ఈ వృశ్చిక రాశి వారు వీరి జీవితంలో వినబోయేటటువంటి ఆ అతిపెద్ద నాలుగు శుభవార్తలు ఏమిటి, అలాగే మీరు తీసుకోవలసినటువంటి కొన్ని జాగ్రత్తలు కూడా ఉన్నాయి. వాటిని కూడా తప్పకుండా తెలుసుకుని పాటించాల్సి ఉంటుంది. అదేవిధంగా వృశ్చిక రాశి వ్యక్తులు మీరు పాటించాల్సినటువంటి ముఖ్యమైన పరిహారాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనేటటువంటి పూర్తి వివరాలు అయితే తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే రాశి చక్రంలో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వృశ్చిక రాశి వారి గురించి చూస్తే గనుక వీరు ఎక్కువగా మాట్లాడరు, కానీ వీరి మనస్సులో ఎంతో తీవ్రత అనేది కలిగి ఉంటుంది. వృశ్చిక రాశి వారు మాటల కంటే కూడా వీరు పనులపైననే నమ్మకం అనేది పెట్టుకుంటారు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా వీరు తమ పని తాము చేసుకుంటూ పోతారు. వీరు ఏదైతే నమ్మారో దానినే పాటించుకుంటూ వెళ్తారు. ఈ వృశ్చిక రాశి వారికి ఆత్మవిశ్వాసం అనేది చాలా ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక ఎవరు ఊహించినటువంటి భావనలు అనేవి వీరిలోన కలిగి ఉంటారు. ఒకసారి మనస్సు తెరిస్తే అలౌకికమైన అంతరంగం అనేది వీరి నుండి బయటపడుతుంది. వృశ్చిక రాశి వారు మొదట వీరిని అంచనా వేయడం అనేది చాలా కష్టతరమవుతోంది. కానీ ఎంతటి ఒత్తిడైనా కానీ వీరు తలదించరు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు గమ్యం చేరేంత వరకు కూడా వీరు ఎప్పుడూ కూడా వీరి లక్ష్యాన్ని వదిలిపెట్టరు. వీరు దూరంగా ఉంటే అది వారిలో ఉన్న బలం, చర్చించకపోయే శైలి మాత్రమే. ఇక వృశ్చిక రాశి వ్యక్తులకు సామాజిక ప్రయాణాల కంటే వీరు తమ అంతరాత్మతో జీవితాన్నే నడిపిస్తారు. ఇది వీరికి ఎంతగానో ఇష్టంగా ఉండే లక్షణం. వీరు బయట వేరేలా కనిపించి లోపల వేరేలా ఉండేటటువంటి స్వభావం కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వాళ్ళు ఎవరినైనా ప్రేమిస్తే వీరైతే పూర్తిగా ప్రేమిస్తారు. ద్వేషిస్తే సైతం చిత్తశుద్ధిగా ద్వేషిస్తారు. వృశ్చిక రాశి వారికి తలదించుకొని ఉండడం అనేది అస్సలు నచ్చదు. ముఖ్యంగా వీరు ఎవరి ముందు కూడా మోకరిల్లడం అనేది వీరికి నచ్చదు. ఈ వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా ఎటువంటి మిస్టేక్స్ అనేవి చెయ్యనే చేయరు.
వృశ్చిక రాశి వారికి ఎంతో దానగుణం, దయాగుణం అనేది కలిగి ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే వీరికి స్థిరమైన స్వభావం అనేది ఎంతో ఎక్కువగా కలిగి ఉంటుంది. ఎవరితో పోల్చినా కానీ వృశ్చిక రాశితో మాత్రం ఎవరూ సరిసమానంగా ఉండలేరు. ఇక వీరు శారీరకంగా దృఢంగా చక్కటి అందం అనేది కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఎక్కువ శాతం జీవితంలో సంతోషంగా, ఉల్లాసంగా, ఆనందంగా గడపడానికే ఇష్టపడతారు. కుటుంబ పరంగా కూడా వీరికి ఎంతగానో ప్రాముఖ్యత అనేది ఇస్తారు. వృశ్చిక రాశి వారు బంధాలను, బాధ్యతలను అధికమైన ప్రాధాన్యత ఇస్తారు. వీరికి మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. వృశ్చిక రాశి వారు నమ్మిన వారికి ఎల్లప్పుడూ అండగా నిలబడతారు. వృశ్చిక రాశి వారికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగానే ఉంటుంది. అలాగే ప్రజలకు సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో వీరు అనుభవాన్ని గడిస్తారు. వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా చెప్పాలి అంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం రోజున వస్తున్నటువంటి సూర్యగ్రహణం తర్వాత నుండి కూడా గ్రహస్థితులలో మార్పుల కారణం చేత వీరు అయితే చాలా మంచి శుభవార్తలైతే వినబోతూ ఉన్నారు. అయితే ఈ శుభవార్తలతో పాటుగా మీరైతే తప్పకుండా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. వృశ్చిక రాశి వ్యక్తులకు చూస్తే గనుక వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అని అంటే, వీరు ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తర్వాత ఇప్పటిదాకా ఎంతైతే ఎక్కువగా మీరు కష్టపడుతూ ప్రతి పనిని కూడా ఎంతో చక్కగా చూసుకుంటూ వచ్చారో, మీకు మనుషుల మధ్యలో అలాగే సొసైటీలో, సమాజంలో ఎలాంటి గుర్తింపు అనేది లేదు. ఇటువంటి గుర్తింపు లేకపోవడం వలన మీకు చాలా ఎక్కువగా బాధాకరంగా ఉంటూ ఉండేది. కానీ ఇక ఇక్కడి నుంచి అలా ఉండదు. ఇక మీదటి నుంచి మీకైతే దశ అనేది మారిపోబోతోంది. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీ మాటలతో, మీ చాకచక్యంతో, మీరు చేసే పనులతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. ప్రతి ఒక్కరికి కూడా మీరే ఆదర్శంగా నిలవబోతున్నారు. ఈ సమయంలో మీరు చేసే ప్రతి ఒక్క పనిని కూడా జనాలు గుర్తిస్తారు. మీకు మంచి గుర్తింపు అనేది ఈ సమయంలో లభించబోతోంది. వృశ్చిక రాశి వారి గురించి చూస్తే గనుక ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్లకు ఇప్పుడు చదువుల్లో మంచి రిజల్ట్స్ అనేది రాబోతోంది. మీరు పడిన కష్టానికి తగిన ఫలితం అయితే తప్పకుండా ఇప్పుడు దక్కబోతోంది. ఈ వృశ్చిక రాశి వారిలో ఎవరైనా ప్రాపర్టీ కొనాలి అని అనుకుంటే మాత్రం జాగ్రత్త తీసుకుని ప్రాపర్టీ కొనండి. ఎందుకు అంటే మీకు ఇప్పుడు మంచి టైం అనేది మొదలైంది. కాబట్టి మీరు ఎంత మంచి పనులు చేసినా కూడా దానికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేది వచ్చేలోపు కొంతమంది వ్యక్తులు మీ మీద ఎన్నో దుష్ప్రచారాలు చేయడం కానీ లేదా మీ మైండ్ని డైవర్ట్ చేయడం కానీ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశి వ్యక్తులకి ఈ సమయంలో మీ ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి కూడా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకు అంటే సహజంగా మనిషి దగ్గర ఎప్పుడైతే డబ్బు అనేది, హోదా అనేది, పరపతి అనేది పెరుగుతుందో అప్పటి వరకు కూడా మనతో మాట్లాడని వాళ్ళు కూడా అందరూ ఇవన్నీ మన దగ్గర చూసి మన దగ్గరకు వచ్చి మాట్లాడుతారు. అటువంటి వారు ఎవరో మనకు క్లియర్గా అర్థమైపోతుంది. అంటే మొన్నటిదాకా మన దగ్గర ఏమీ లేనప్పుడు వాళ్ళు మన దగ్గరికి రాలేదు, కానీ ఈ రోజు మన దగ్గర డబ్బు, ఆస్తి, పరపతి పెరిగిన తర్వాత వాళ్ళు మన దగ్గరకు వచ్చారంటే వాళ్ళు ఎంతటి కన్నింగ్ పర్సన్స్ అనేది మనం అర్థం చేసుకోవాలి. అటువంటి వారే మిమ్మల్ని ముంచే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఇటువంటి స్నేహాన్ని, బంధాన్ని నమ్మకండి.
వాళ్ళను ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. ఇక దాని తర్వాత డబ్బుకు సంబంధించిన ఎటువంటి డెసిషన్స్ అయినా సరే మీరు నలుగురిలో ఉండి తీసుకోవద్దు. నలుగురికి చెప్పి అస్సలు ఏది చేయకూడదు. అందరూ చెప్పేది వినండి, కానీ మీ మనసుకి ఏదైతే నచ్చుతుందో అది మాత్రమే చేయండి. వృశ్చిక రాశి వారికి అయితే ఈ విషయం చెప్పనవసరం లేదు, కానీ ఒకసారి గుర్తు చేయడం మంచిది కదా. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీల విషయానికి వస్తే వాళ్లకు మంచి సౌభాగ్యం అనేది కలుగుతుందని చెప్పొచ్చు. అలాగే వాళ్ళు చేపట్టినటువంటి ప్రతి పని కూడా ఇప్పుడు మంచిగా ముందుకు సాగబోతోంది. మీ ఆరోగ్యం విషయంలో కూడా ఇప్పుడు బాగుంటుంది. అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇక బిజినెస్ పరంగా చూస్తే వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో నూతన పరిచయాలు అనేవి ఏర్పడతాయి. ఎవరిని కూడా మీరు ఎక్కువగా నమ్మకూడదు. ఆచితూచి మీరు వ్యవహరించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారాలలో లాభం అనేది కూడా రాబోతోంది. కాబట్టి మీ లాభాలను చూసి అందరూ ఏడ్చే విధంగా కనిపిస్తోంది. కాబట్టి వృశ్చిక రాశి వారి ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక వృశ్చిక రాశి వారి గురించి చూస్తే ప్రయాణాల విషయంలో మీకు అనుకూలత ఏర్పడబోతోంది. ప్రయాణాలు చేసేటప్పుడు లాభపూరితమైనటువంటి సంఘటన ఎదురవుతుంది. ఇక కెరియర్ పరంగా అన్ని రంగాలకు చెందిన వాళ్లకు ఈ సమయం బాగా కలిసి వస్తోంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఊహించని లాభాలు కలుగుతాయి. అనుకున్న ప్రతి ఒక్క పని కూడా ఇప్పుడు మీకు మంచిగా జరగబోతోంది. కాకపోతే దానికి తోడు మీకు నరదిష్టి కూడా చాలా పెరుగుతోంది. కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో మీరు తరచుగా దిష్టి తీయించుకోండి. ఎక్కువగా జనాల కళ్ళల్లో మీరు పడకండి. సంతోషం వచ్చినప్పుడు నలుగురితో పంచుకోవాలని మీరు అనుకుంటారు, కానీ చాలాసార్లు ఆ నలుగురే మీ వెనకాల గొయ్యి తోస్తూ ఉంటారు. ఈర్ష్యభావం మీకు తగులుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క అడుగు ఆచితూచి వేయండి. ముఖ్యంగా ఆదాయం గురించి, మీ సక్సెస్ గురించి, మీ ఎదుగుదల గురించి ఎవరితో కూడా చెప్పకూడదు. మీ ఫ్యూచర్ ప్లాన్స్ కూడా ఎట్టి పరిస్థితుల్లో లీక్ చేయకూడదు. అది కుటుంబ సభ్యులతో అయినా సరే చెప్పకూడదు. ఎందుకంటే ఇప్పుడు సమయం అనుకూలంగా లేదు. కాబట్టి కొన్ని రోజులు వెయిట్ చేస్తే సరిపోతుంది. వృశ్చిక రాశి వారు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు మీ జీవితంలో పొందడం కోసం ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేయడం చాలా మంచిది. అదేవిధంగా ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠిస్తే మీకు అనుకూలత ఏర్పడుతుంది. వృశ్చిక రాశి వారికి అయితే ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.